ప్రభుత్వ కార్యక్రమాల్లో భారతమాత చిత్రాన్ని అనుమతించేది లేదని కేరళలోని కమ్యూనిస్టు ప్రభుత్వం మరోసారి విద్వేషాన్ని కక్కింది. అలాంటి చిత్రానికి భారత ప్రభుత్వం ద్వారాగాని రాజ్యాంగం ద్వారాగాని ఏ విధమైన గుర్తింపు లేదని వితండవాదం చేసింది. అందువల్లనే పర్యావరణ దినోత్సవం సందర్భంగా కేరళ రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో భారతమాత చిత్రపటాన్ని పెట్టడానికి ఒప్పుకోలేదని చెప్పింది. రాజ్భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో భారతమాత చిత్రం పెట్టినందుకు నిరసిస్తూ ఆ రాష్ట్ర వ్యవసాయ మంత్రి పి ప్రసాద్ ఆ కార్యక్రమాన్ని బహిష్కరించి దేశ వ్యతిరేక ధోరణిని చాటుకున్నారు. రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు అధికారిక కార్యక్రమాలను రాజకీయ సమావేశాలుగా మార్చుతున్నారంటూ కేరళ ప్రభుత్వం వక్రభాష్యం చెప్పింది. రాజ్భవన్ కార్యక్రమంలో ఉపయోగించిన భారతమాత చేతిలో కాషాయ పతాకం ఉందంటూ తన పెడ ఆలోచనను సమర్థించుకుంది.